తులారాశివారికి నవంబర్ 23 నుండి 29 వరకు సమతుల్యతతో కూడిన నిర్ణయాలు, నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు. ఈ వారం మీకు ఏం అద్భుతాలు ఎదురయ్యనో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు తప్పక చూడండి. మీకు శ్రీ మహావిష్ణు ఇష్టమైతే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. మొత్తం ఫలితాలు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు వేసే ప్రతి చిన్న అడుగు పెద్ద విజయానికి దారి చూపుతుంది. స్నేహితులు మీ పక్కనే ఉంటారు. పురోగతి నెమ్మదిగా కనిపించినా అది చాలా బలమైనది. తొందరపాటు నిర్ణయాలు మానండి. శాంతంగా మాట్లాడితే ప్రతి చోటా గౌరవం పెరుగుతుంది. ప్రేమ. సున్నితంగా మాట్లాడండి. మీ మాటల్లో ప్రేమ, మీ బంధంలో శాంతి. అవివాహితులకు తమ విలువలు పంచుకునే వ్యక్తులు కలిసే అవకాశం. విమర్శలు, కఠిన పదాలు దూరంగా ఉంచండి. పంపుకునే శ్రద్ధ మీ ప్రేమను దృఢం చేస్తుంది. కెరియర్. జాగ్రత్తగా ప్రణాళికలు, ఒకేసారి ఒక పని. సహాయం అవసరమైతే అడగండి. సంబంధాలు బలపడతాయి. ఆఫీస్ గాసిప్లకు దూరంగా ఉండండి. ఈ వారం చివరిలో ఒక గౌరవనీయమైన వ్యక్తి నుంచి గుర్తింపు లేదా సహకారం వచ్చే అవకాశముంది. డబ్బు. రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ వద్దు. అవసరాలకే ఖర్చు. Strong future. చిన్న పొదుపు పెద్ద భరోసా. ఖర్చులపై క్లీన్ కమ్యూనికేషన్ ఫ్యామిలీ హార్మనీకి కీ. ఆరోగ్యం. తేలికపాటి యోగా, నడక, నీరు ఎక్కువ. పని సమయంలో భంగిమకు శ్రద్ధ. చిన్న విరామాలు శక్తి రెట్టింపు. ఈ వారం నీ ఓపికే మీ శక్తి. సమతుల్య నిర్ణయాలు, బలమైన భవిష్యత్తు. ఈ వీడియోను లైక్ చేయండి. తులారాశివారు కామెంట్లో రాయండి. తులారాశి శుభం కలుగు. మరిన్ని వారఫలాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.